మను దగ్గరికి వస్తారా వచ్చి నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, సారీ అండి అని అంటుంది కదా. అంతలో మహేంద్ర కూడా అక్కడికి వస్తాడు. చూడమ్మా వస్తారా, నువ్వు చాలా రోజుల నుంచి మనసులో దుఃఖాన్ని భరిస్తూ గుండె నిండా భారాన్ని మోస్తూ రిషి కోసం ఎదురు చూపులు చూస్తున్నావు. నువ్వు అలా ఏ సంతోషము లేకుండా రిషి కోసం ఎదురు చూస్తున్నావమ్మా. నీ ముఖంలో సంతోషం చూసి చాలా రోజులైందమ్మా. నువ్వు సంతోషంగా ఉండాలనే ఈ బర్త్డే ఏర్పాట్లమ్మా. అందుకే నేను మనుకి సపోర్ట్ చేశాను. ప్లీజ్ అమ్మా, ఈ బర్త్డే పార్టీకి ఒప్పుకోమ్మా అని అంటూ ఉంటాడు మహేంద్ర. ప్లీజ్ మావయ్య, మీరు నన్ను ఈ విషయంలో ఇబ్బంది పెట్టకండి. రిషి సార్ ఉంటేనే నేను ఏ సెలబ్రేషన్ అయినా చేసుకుంటాను. రిషి సార్ లేకుండా ఏ సెలబ్రేషన్ చేసుకోను. నేను ఏదైనా సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటే రిషి సార్ వచ్చిన తర్వాత మాత్రమే అని అంటుంది వస్తారా. అది కాదమ్మా అని అంటూ ఉంటాడు మహేంద్ర. మీరు ఆగండి సార్, రిషి సార్ వస్తున్నారు. వస్తారా మేడం, మీ బర్త్డే పార్టీకి రిషి సార్ వస్తున్నారు. ఇప్పుడు మీరు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటారా అని అంటాడు మను. వస్తారా ఆశ్చర్యపోతుంది. ఏం మాట్లాడుతున్నావు మను, రిషి వస్తాడా? రిషి వస్తాడని నీకెలా తెలుసు? రిషి ఎలా వస్తాడు అని అంటాడు మహేంద్ర. చెప్పండి వస్తారా మేడం, రిషి సార్ వస్తే మీరు ఈ బర్త్డే పార్టీని సెలబ్రేట్ చేసుకుంటారా అని అంటాడు మను. మళ్ళీ చేసుకుంటాను, రిషి సార్ వస్తేనే చేసుకుంటాను అని అంటుంది వస్తారా. రిషి సార్ని నేను తీసుకొస్తాను అని అంటాడు మను. తరువాత వసు క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. రిషి సార్ని మనుగారు ఎలా తీసుకొస్తారు అని ఆలోచిస్తూ ఉండగానే రిషి ఫేస్ కట్టున్న మాస్క్ పెట్టుకుని ఒక వ్యక్తి అలా వెళ్తూ ఉంటాడు. రిషి సార్ ఫేస్లా ఉందే అని హడావుడిగా క్యాబిన్లో నుండి బయటకు వస్తుంది వస్తారా. బయటకు వచ్చేసరికి వస్తారాకి ఆ వ్యక్తి కనిపించాడు. ఎవరై ఉంటారు? రిషి సార్ ఫేస్లా అనిపించింది. నా భ్రమ, మను గారు రిషి సార్ని తీసుకువస్తారు అన్నారు కదా, అందుకే నేను అలా ఊహించుకుని ఎవరినో చూసి రిషి సార్ ఫేస్లా ఉంది అనుకున్నానా అనుకుని ఇంకా అలా ఆలోచిస్తూ క్యాబిన్లోకి వెళ్ళబోతూ ఉంటే మళ్ళీ ఇంకో వ్యక్తి అలాంటి మాస్కే పెట్టుకుని అటువైపుగా వెళ్తూ ఉంటాడు. అతన్ని చూసి ఇంకా వస్తారా షాక్ అయిపోతుంది. ఎవరై ఉంటారు అని ఆ వ్యక్తి వెనకాల వెళ్తూ ఉంటుంది. అతను కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్తున్నాడేంటి, అసలు ఎవరున్నారు ఇక్కడ అనుకుంటూ లోపలికి అడుగుపెట్టేసరికి అక్కడ చూసి వస్తారా ఆశ్చర్యపోతుంది. అందరూ రిషి ఫేస్ మాస్క్లో స్టూడెంట్స్ అందరూ హ్యాపీ బర్త్డే మేడం అని వస్తారాకి విష్ చేస్తూ ఉంటారు. రిషి ఫేస్ మాస్కులు అందరూ పెట్టుకోవడం చూసి వస్తారా ఆశ్చర్యపోయి ఏంటి ఇదంతా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అంతలో మను వస్తాడు. చూడండి వస్తారా మేడం, నేను డైరెక్ట్గా రిషి సార్ని తీసుకురాలేకపోవచ్చేమో, కానీ ఇలా ప్రతి ఒక్కరూ రిషి సార్ మాస్క్ పెట్టుకోవడం వల్ల మీరు రిషి సార్నే చూస్తున్నారు అనుకోండి, రిషి సార్ మీ ఎదురుగా ఉన్నారు అనుకోండి, రిషి సార్ ఉన్నారు అనుకుని కేక్ కట్ చేయండి మేడం అని అంటాడు మను. స్టూడెంట్స్ అందరూ కూడా రిషి సార్ త్వరలోనే రావాలని మేము కూడా కోరుకుంటున్నాం మేడం, మీ నమ్మకం నిజమవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాము, ఈ బర్త్డే పార్టీలో రిషి సార్ ఉన్నారు అనుకుని కేక్ కట్ చేయండి మేడం అని స్టూడెంట్స్ కూడా బ్రతిమాలుతూ ఉంటారు. అమ్మ వస్తారా, స్టూడెంట్స్ అందరూ కూడా నిన్ను నమ్ముతున్నారు, నీ నమ్మకం నిజమవ్వాలి అని కోరుకుంటున్నారు. రిషి ఉన్నాడు, క్షేమంగా ఉన్నాడు, రిషి వస్తాడు అని నువ్వు నమ్మినట్టే నీ నమ్మకాన్ని వాళ్ళు కూడా నమ్ముతున్నారమ్మా. నువ్వు గెలిచావమ్మా, మమ్మల్ని నమ్మేలా చేశావు. ఇప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా రిషి ఉన్నాడు, రిషి వస్తాడు అని నమ్మకంతో ఉన్నారు. నువ్వు చాలా లక్కీ అమ్మా, ఇంతటి అభిమానాన్ని సంపాదించుకున్నావు. నిన్ను అందరూ నమ్ముతున్నారమ్మా, నీ నమ్మకం నీ కళ నిజమవ్వాలని కోరుకుంటున్నారు. ఇంతకన్నా ఇంకేం కావాలమ్మా? రిషి ఉన్నాడు వస్తాడు అని వాళ్ళందరూ నమ్ముతున్నారు కదా, వాళ్ళ సంతోషానికైనా మనం ఈ కేక్ కట్ చేయాలమ్మా. ప్లీజ్ అమ్మా, నువ్వు కేక్ కట్ చేసి వాళ్ళందరి మనసుల్ని సంతోషపరచమ్మా అని అంటూ ఉంటాడు మహేంద్ర. అందరూ కూడా స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ కూడా రిషి సార్ వస్తారు అని నమ్మకంతో నమ్ముతూ ఉంటే వస్తారకి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. రిషి సార్, మొన్నటి వరకు వీళ్ళందరూ మీ గురించి ఏవేవో మాట్లాడారు, ఇప్పుడు మీరున్నారు, మీరు వస్తారు అని నమ్ముతున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది సార్. మీరు ఖచ్చితంగా వస్తారు, త్వరలోనే వస్తారు అని నేను ఆశిస్తున్నాను. మీరు ఎక్కడున్నా తప్పకుండా నన్ను చేరుకుంటారని నమ్ముతున్నాను. మన ప్రేమను నమ్ముతున్నాను. మన ప్రేమే మనల్ని కలుపుతుంది, మనిద్దరినీ ఒక చోటుకు చేరుస్తుంది. ఎక్కడున్నా త్వరగా రండి రిషి సార్ అని కళ్ళ నిండా నీళ్లతో ఇంకా రిషిని తలుచుకుంటూ ఉంటుంది వస్తారా. అందరూ ఇంకా హ్యాపీ బర్త్డే చెప్తారు వస్తారాకి. ఇంకా వస్తారా వాళ్ళందరూ నమ్ముతున్నారనే సంతోషంతో కేక్ కట్ చేస్తుంది. ఒక పక్కన ఈ ఫంక్షన్లో ఎలా అయినా సరే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయాలని శైలేంద్ర ప్లాన్ చేస్తూ ఉంటాడు. స్టూడెంట్స్ అందరూ కూడా రిషి సార్ ఉన్నారు వస్తారు అని నమ్ముతూ ఉంటే దేవయాని శైలేంద్ర షాక్ అయిపోతారు. ఇదేంటి సీన్ ఇలా రివర్స్ అయింది, రిషి ఉన్నాడు అని వీళ్ళందరూ కూడా నమ్ముతున్నారేంటి, అసలు ఏం జరిగింది, అసలు ఈ రిషి మాస్కులేంటి అని ఆశ్చర్యపోతారు దేవయాని శైలేంద్ర. ఏంటి నాన్న ఇది, మొన్నేమో మీ నాన్నని మార్చేసింది, రిషి ఉన్నాడు రిషి వస్తాడు అని నమ్మించింది, ఇప్పుడు కాలేజ్లో అందరినీ కూడా నమ్మించేసింది, ఇలా జరిగింది ఏంటి నాన్న అని అంటుంది దేవయాని. మమ్మీ నువ్వేం బాధపడకు, ఒకవేళ వాడెక్కడన్నా ఉన్నా సరే నేను ఉండనివ్వను కదా అని అంటాడు శైలేంద్ర. ఏం చేస్తావు నాన్న, ఇన్నిసార్లు అటాక్లు చేయించాము, అయినా వాడు ఇంకా బ్రతికే ఉన్నాడంటావా అని అంటుంది దేవయాని. నో ఛాన్స్ మమ్మీ, వీళ్ళందరిది ఏదో పిచ్చి ప్రేమ, వాడెప్పటికీ రాడు రాలేడు కూడా అని అంటాడు శైలేంద్ర.
ఏంటో నాన్న, నాకేమీ అర్థం కావట్లేదు. లేనివాణ్ణి ఉన్నాడు అని నమ్ముతున్నారు. వాళ్ళు పిచ్చివాళ్ళ? వాడు రాడు అని మనం నమ్ముతున్నాం. మనం పిచ్చివాళ్ళమా? ఏమీ అర్థం కావట్లేదు అని అంటుంది దేవయాని. మనం మాత్రం పిచ్చివాళ్ళం కాదు మమ్మీ, 100% వాళ్ళందరూ పిచ్చివాళ్ళు అవుతారు. చూస్తూ ఉండు, వాళ్ళందరూ బకరాలు అవుతారు. పాపం వస్తారా, తను మాత్రమే ఇప్పటి వరకు భ్రమలో ఉంది అనుకున్నాను. ఇప్పుడు అందరినీ తన భ్రమలోకి తీసుకువెళ్ళి రిషి ఉన్నాడు వస్తాడు అని నమ్మిస్తుంది. ఏంటో ఈ వస్తారా అని అంటూ ఉంటాడు శైలేంద్ర. ఈ వస్తారాకి రిషి కనిపించకపోయేసరికి పిచ్చి పట్టినట్టుంది నాన్న, అందుకే ఏవేవో మాట్లాడుతూ ఉంటుంది. రిషి ఉన్నాడంటది, వస్తాడంటది. ఏంటో ఈ వస్తారా, నాకైతే ఏమీ అర్థం కావట్లేదు అని అంటుంది దేవయాని. ఇప్పుడేమో ఈ బర్త్డే పార్టీ అంట, దానికి మనం కూడా రావాల్సి వచ్చింది చూడు, మన దరిద్రం ఎలా ఉందంటే అని అంటూ ఉంటుంది దేవయాని. తప్పదు మామ్, కొన్ని కొన్ని భరించాలి. డాడ్ రమ్మన్నాడు కదా, ఇంకేం చేస్తాం మనం మాత్రం అని అంటాడు శైలేంద్ర. ఇంతకీ మన ప్లాన్ వర్కౌట్ అవుతుందంటావా శైలేంద్ర అని అంటుంది దేవయాని. తప్పకుండా వర్కౌట్ అవుతుంది. రాజీవ్ ఆల్రెడీ బయలుదేరాడు, దగ్గరలోనే ఉండుంటాడు, వచ్చేస్తూ ఉంటాడు కూడా అని అంటాడు శైలేంద్ర. ఏంటో నాన్న, ఈ మధ్య మనం ప్లాన్స్ వేయడం, అవి ఫెయిల్ అవ్వడం మనకు కామన్ అయిపోయింది అని అంటుంది దేవయాని. ఫెయిల్ అయ్యాయని వదిలేస్తామా మామ్, ప్లాన్స్ చేసుకుంటూనే పోదాము, ఏదో ఒకటి ప్లస్ అవుతుంది కదా మనకి, ఏదో ఒక ప్లాన్ కలిసి వస్తుంది, సక్సెస్ అవుతాము అని అంటాడు శైలేంద్ర. ఏంటో నాన్న, ఎన్ని ప్లాన్స్ ఫెయిల్ అయినా సరే నమ్మకంతో ముందుకు వెళ్దాము అంటావు అని అంటుంది దేవయాని. స్టూడెంట్స్ అందరూ కూడా రిషి మాస్క్స్ పెట్టుకుని వస్తారాకి విషెస్ చెప్తూ బొకేస్ ఇస్తూ ఉంటారు. వస్తారా సంతోషంగా ఆ బొకేస్ని తీసుకుంటూ ఉంటుంది. అంతలో స్పీకర్స్లో నుండి హ్యాపీ బర్త్డే వస్తారా అని రిషి వాయిస్ వినిపిస్తుంది. అందరూ పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతారు. రిషి సార్ వాయిస్ అని అందరూ ఆసక్తిగా వింటూ ఉంటారు. వస్తారా, నువ్వు ఎంతో బాధపడుతున్నావు అని నాకు తెలుసు. నా రాక కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు అని కూడా నాకు తెలుసు. నేను త్వరలోనే నీ దగ్గరికి వస్తాను. నీకు తెలుసు కదా, మినిస్టర్ గారు చెప్పిన మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ పైన నేను వర్క్ చేస్తున్నాను అని. ఇప్పుడు ఆ పని మీదే నేనున్నాను. ఆ పని పూర్తయిన వెంటనే నేను నీ దగ్గరికి వస్తాను. నువ్వు నా గురించి ఆలోచించకుండా నువ్వు కాలేజ్ని సమర్థవంతంగా నడిపిస్తావని నేను ఆశిస్తున్నాను. డాడ్ని బాగా చూసుకో. స్టూడెంట్స్ అందరూ కూడా ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ బాగా రాయండి. అందరికీ ఆల్ the best. వస్తారా డాడ్, త్వరలోనే కలుద్దాం. మీ రిషి సైనింగ్ ఆఫ్ అని వాయిస్ కట్ అయిపోతుంది. రిషి వాయిస్ విన్నాక వస్తారా ఆనందానికైతే అవధులే ఉండవు. ఇంకా కళ్ళ వెంట నుండి నీళ్లు కారుస్తూ ఉంటుంది. ఆనంద బాష్పాలు కన్నీటి రూపంలో బయటికి వస్తూ ఉంటాయి. మహేంద్ర కళ్ళలో నుంచి కూడా ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి రిషి వాయిస్ వినేసరికి.
దేవయాని శైలేంద్ర షాక్ అయిపోతారు రిషి వాయిస్ విని. త్వరలోనే కలుస్తాడా అని అలా గుడ్లప్పగించి అలానే చూస్తూ ఉంటారు దేవయాని శైలేంద్ర. స్టూడెంట్స్ అందరూ కూడా సంతోషంతో హే రిషి సార్ వచ్చేస్తారు, రిషి సార్ వచ్చేస్తారు అని కేరింతలు కొడుతూ ఉంటారు. వాళ్ళ సంతోషాన్ని చూసి ఇంకా వస్తారా మను, మహేంద్ర, అనుపమ, ఫణీంద్ర వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. అమ్మా వస్తారా, నీ నమ్మకం నిజమైందమ్మా, రిషి ఉన్నాడు, రిషి వాయిస్ నోట్ పంపించాడమ్మా అని ఫణీంద్ర చాలా సంతోషంగా వస్తారాతో తన సంతోషాన్ని పంచుకుంటూ ఉంటాడు. అమ్మా వస్తారా, నీ నమ్మకం ఎంత బలమైంది, మీ ప్రేమ మీద నీకు ఎంత నమ్మకం అమ్మా. చూడు రిషి ఈరోజు వాయిస్ నోట్ పంపించాడు అంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. రిషిని మనం త్వరలోనే చూస్తాము, రిషి త్వరలోనే వస్తాడు అని మహేంద్ర కూడా వస్తారాతో తన సంతోషాన్ని పంచుకుంటూ ఉంటాడు. వాళ్ళ సంతోషాన్ని చూసి దేవయాని శైలేంద్ర తెల్లమొహాలు వేస్తారు. ధరణి ఇంకా సంతోషంగా వస్తారని హక్ చేసుకుని, వస్తారా నాకు చాలా సంతోషంగా ఉంది, రిషి త్వరలోనే మనల్ని కలుసుకుంటాడు అని వస్తారాకి కేక్ తినిపిస్తుంది. తర్వాత అందరూ వెళ్ళిపోతారు. దేవయాని శైలేంద్ర ఫ్రస్ట్రేషన్తో వెళ్ళిపోతారు. ఇంకా టైం అయిపోయింది కదా మహేంద్ర, మేము వెళ్తాము అని మహేంద్రతో ఫణీంద్ర చెప్పి ఇంకా కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు. వస్తారా నేను వెళ్ళొస్తాను అని చెప్పి ధరణి కూడా వెళ్ళిపోతుంది. ఇలా అందరూ వెళ్ళిపోతారు. అనుపమ, మహేంద్ర, మను, వసు నలుగురు మాత్రమే ఉంటారు. ఇంకా మను వసుని చూస్తూ, ఇప్పుడు మీరు హ్యాపీనా మేడం అని అంటాడు. వస్తారా నవ్వుతూ ఇంకా అలా కృతజ్ఞతగా చూస్తూ ఉంటుంది మనుని. అమ్మ వస్తారా, బర్త్డే పార్టీ అసలు వద్దే వద్దు అని నువ్వు చాలా రచ్చ చేసావు, చాలా గొడవ చేసావు. నువ్వు నిజంగా వద్దు అనుకుంటే ఆగిపోతే మనం ఈ సర్ప్రైజ్ని మిస్ అయ్యే వాళ్ళం కదమ్మా. నీ బర్త్డేకి రిషి వాయిస్ నోట్ పంపించాడమ్మా, ఇంకా ఏం కావాలి నీకు, రిషి త్వరలోనే వచ్చేస్తాడు అని సంతోషంగా చెప్తూ ఉంటాడు మహేంద్ర. వస్తారా నవ్వుతూ, అవును మావయ్య, నా బర్త్డేని ఇలా సంతోషకరంగా మార్చినందుకు చాలా చాలా thanks మను గారు అని అంటుంది వస్తారా. చాలా చాలా thanks మను అని అంటాడు మహేంద్ర కూడా. అయ్యో మీరే అన్నారు కదా నేను కూడా మీ కుటుంబంలో ఒకటిలాంటి వాడిని అని, మన మధ్య thanks ఎందుకండి, మీరు సంతోషంగా ఉండాలి అనుకున్నాను, సంతోషంగా ఉండేలా చేశాను, మీరు త్వరలోనే రిషి సార్ని కలుస్తారు అని అంటాడు మను. ఇంకా ఆశ్చర్యంగా వస్తారా మహేంద్ర మను వంక చూస్తూ ఉంటారు. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.